క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క కృప, ప్రేమ, సన్నిధి మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మంత్రప్రయోగాలు అన్ని చెరుపు చెల్లంగితన ఆత్మలన్నీ నశించిపోబోతున్నాయి. దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. అసాధారణమైన అద్భుతమైన కార్యం జరిగించబోతున్నారు. ఎవరెవరు ఇప్పటికే సాతాను యొక్క కబంధస్థంలో శోధనలో ఉన్నారో వాళ్ళందరికీ విడుదల ప్రకటిస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. మీకు విడుదల కలగబోతున్నాయి, బంధకాలు తెగబోతున్నాయి, అద్భుత ఆశ్చర్యకాలు జరగబోతుంది. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానం యెహోషువ మూడు ఐదు. మనం కొద్ది దినాలుగా నోవా గురించి ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఆదికాండ ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంట. ముఖ్యంగా సామాన్య పద్ధతిలో కాకుండా నోవాహును దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు తెలుసా? మరి ముఖ్యంగా శ్రమకాలంలో భయంకరమైన జలప్రలయం వచ్చి జనులందరూ ఒక దోమల వలె, ఈగల వలె చచ్చిపోతూ ఉంటే దేవుని బిడ్డలారా, నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకోవటం వలన సంవత్సరం పది పద్దెనిమిది రోజులు అంటే మూడు వందల ఎనభై మూడు రోజులు దేవుని యొక్క కాపుదల్లో, భద్రతలో వారు క్షేమంగా సురక్షితంగా ఉండగలిగారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఆయన జ్ఞాపకం మీ జీవితానికి ఆశీర్వాదాన్ని, అద్భుతాన్ని తీసుకుని వస్తున్నాయి. ఎవరిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు? కీర్తన నూట ఐదు ఎనిమిదిలో బైబిల్ చెప్తుంది, త్రూ అవుట్ our generation దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడంట. మన యొక్క ఆ జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్, ఒక సంతతిని ఇంకొక సంతతి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మీ యొక్క తరవారు దేవుని సేవించే తరవారు అయితే, దేవుని ఆరాధించే తరవారు అయితే తరతరాలు దేవుని చేత జ్ఞాపకం చేసుకోబడతారు. తర్వాత రెండవదిగా కీర్తన నూట ముప్పై ఆరు ఇరవై మూడులో చదివితే దేవుడు తన ప్రజలు జ్ఞాపకం చేసుకుంటాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. అవును దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలను జ్ఞాపకం చేసుకుంటాడనే విషయాన్ని కూడా మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతున్నాం. మీరు ఆయన బిడ్డలైతే, ఆయన చెందిన వారైతే ఖచ్చితంగా దేవుడు మన జ్ఞాపకం చేసుకుంటాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వాళ్ళందరికీ దేవుని బిడ్డలు అవటానికి అధికారం ఇచ్చాడట. సో యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా స్వీకరించిన మీరందరూ దేవుని బిడ్డలే, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని యొక్క జ్ఞాపకములో మీరు ఉన్నారు. తర్వాత రోమపత్రిక ఎనిమిది పద్నాలుగు ఏమంటుందంటే, ఆత్మచేత నడిపించబడుతున్న వాళ్ళందరూ దేవుని యొక్క బిడ్డ బిడ్డలుగా పిలువబడుతున్నారు. దేవుని బిడ్డలైన వారు దేవుని యొక్క జ్ఞాపకంలో ఉన్నారనే విషయాన్ని ఈరోజు కీర్తన గ్రంథం ద్వారా మీకు నేను జ్ఞాపకం చేశాను. మూడవదిగా మనం చూస్తే దేవుడంట శారాని జ్ఞాపకం చేసుకున్నాడంట, రేచల్ హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడంట. అందుకొరకు వాళ్ళ గర్భఫలాన్ని దేవుడు తెరిచాడు. అవును దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ముయ్యబడిన ద్వారాలు తెరవబడతాయి. సారా సారాను ఎందుకు జ్ఞాపకం చేశాడు అంటే ఆమె వాగ్దానం పొందింది, అందుకొరకే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నాలుగవదిగా నిర్గమకాండ రెండు ఇరవై నాలుగులో చూస్తే ఎవరైతే మరి దేవుని యొక్క బిడ్డలుగా ఉంటూ స్లేవ్ అయ్యారో, అంటే బంధకంలో ఉన్నారో వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకున్న తర్వాతనే మోసేని పంపి ఫరో యొక్క క్రూర చేతులని దేవుడు విడుదల చేసినట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఐదవదిగా దేవుడు ఆదికాండ ముప్పై తొమ్మిది రెండులో మనం చూస్తే యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకంలో ఉన్నారు. దేవుని యొక్క జ్ఞాపకంలో, దేవుని యొక్క గుర్తులో ఉన్నారు. అందుకొరకే దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. ద్వితీయోపదేశకాండం ఏడాది అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించండి. పరిశుద్ధము నమ్మకమైన పరలోక తండ్రి, ఎవరు నీ చేత జ్ఞాపకం చేయబడతారో ఈరోజు మాట్లాడటమైంది ప్రభువా. యేసుక్రీస్తు నామములో ఇప్పుడు ఆశీర్వదించండి, నీ విడుదల దయచండి ప్రభా, నీ అద్భుత కార్యం జరిగించండి ప్రభా. శాప పాప బంధకాలను తెగిపోవాలని ప్రార్థన చేస్తున్నాను. దుష్ట శక్తులు పారిపోవాలని ప్రార్థన చేస్తున్నాను. మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని, అసాధారణమైన అద్భుతమైన కార్యం జరిగించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడు మీ వాగ్దానం. Have a blessed day.